సీనియర్ నాయకులు నాగేంద్ర గారితో మాట్లాడదాం. నాగేంద్ర గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు.
వైకాపా సోషల్ మీడియాకి కొత్త బాస్. ఇక అధికార పార్టీ కూటమి నేతలను సోషల్ మీడియాలో చీల్చి చెండాడమే లక్ష్యంగా పెట్టుకొని కొత్త బాస్ వస్తూ ఉన్నాడు ఆ టీంకి. ఇక ప్రభుత్వంలోని ప్రతి చిన్న లోపాన్ని కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా ప్రజల్లోకి తీసుకెళ్ళడం వారి లక్ష్యంగా కనపడతా ఉంది.
దీనిపైన ఈ మ్యాటర్ పెడుతూనే బ్రహ్మనాయుడు గారు ముందుగా మీకు, మీ ద్వారా ప్రైమ్ 9 వీక్షకులకు, పెద్దలు రఫీ గారికి, తదితరులందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. దీనిపైన పెడుతూనే సబ్జెక్ట్ ఏంటి అని చూస్తే మీరు ఏమైనా పబ్లిష్, నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ మెయింటైన్ చేసిన సజ్జల భార్గవ రెడ్డి కానీ వీళ్ళందరూ ఆల్రెడీ అతఃపాతాళం కూడా లేరంట. అంటే అక్కడికే కదా దొక్కుతానని జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చేసే తప్పుడు పనులు, తప్పుడు ఆరోపణలు ఇవన్నీ ఖచ్చితంగా అంటే అక్కడ కూడా లేరు. మరి ఇంకెంత కిందికి పోయి ఉండారో. ఇప్పుడు ఇంక వచ్చే ఆయన ఇంకెక్కడ నుంచి స్టార్ట్ చేస్తాడో చూడాలి. అధపాతాళంలో నుంచి దీన్ని భూమి మీదకి తేడానికి ఆయనకి ఎన్ని రోజులు పడుతుంది సార్? ఒక చిన్న విషయం ఏంటంటే, ఎందుకు సార్ మేము గర్వపడకూడదు? పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడికి మేము అనుచరులము, ఆయన రాజకీయ పార్టీలో మేము భాగస్వాములని ప్రతి నిమిషం, ప్రతి సెకను, ప్రతిరోజు, ప్రతి గంట గర్వపడతాం. నిజంగా ఒక పార్టీ వచ్చి ఉంటే janasena పార్టీని కానీ, janasena నాయకుల్ని కానీ, వీర మహిళల్ని కానీ వాళ్ళు ట్రోల్ చేసి వాళ్ళు ఏడిపించిన విధానం, వ్యక్తిగత జీవితంతో మాట్లాడిన విధానంతో ఒక్క మాట అయినా సరే ప్రభుత్వం మీద, ప్రభుత్వం ఎలా పనిచేయాలి, మంత్రిత్వ శాఖలని తప్పితే ఎక్కడన్నా ఒక మాట మాట్లాడుతున్నాడు సార్ మా నాయకుడు? అది సార్ రాజకీయం. అది రాజకీయం అంటే. అంటే మనకిచ్చిన పని బాధ్యత ఇన్ని లక్షల మంది ప్రజలు నిన్ను మా అందరి తరపున నువ్వు మమ్మల్ని పరిపాలించు అని చెప్పి ఒక స్థానంలో కూర్చోబెడితే నేను అక్కడ కూర్చొని నన్ను అప్పుడు జగన్మోహన్ రెడ్డి తిట్టినాడు, లేకుంటే ఇప్పుడు ఒక why not, ప్రకృతి అనేది ఒకటి ఉంటుంది సార్. మా నాయకుడు ఎక్కువగా యద్భావం తద్భవతి అని 100% చాలాసార్లు ప్రస్ఫుటిస్తూ ఉంటారు. ఈరోజు ఎవరైతే అంటే అన్యాయంగా అక్రమంగా తిట్టారో ప్రతివాడి చరిత్ర మనం ఎవరు వాస్తవంగా బ్రహ్మనాయుడు గారు మీకు నిజంగా చెప్తున్నాను, మా నాయకుడిని ఫాలో అవుతూ రేపు రెవెన్యూ సదస్సులు ఎట్ట లేక ఇంకోటి ఎట్ట ప్రతి ఒక్కరు ఒక పనిలో ఉంటారు. ప్రతి జన సైనికుడు ఎవ్వరు కానీ వాళ్ళని విమర్శించాలా వాళ్ళని పనిలో కూడా ఎవ్వరు లేడు, అయిపోయింది. వాళ్ళ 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 గోతి వాళ్ళే తవ్వుకున్నారనే పనిలో ఉంటారు. కానీ నేనేం చెప్తున్నానంటే మీరు ఓడిపోయి కనీసం ఓటమిని విశ్లేషించుకునే వాళ్ళు, విశ్లేషించుకోలేని నాయకులు మళ్ళీ మీరు వస్తారండి. ఈరోజు మీరే చూడండి, మీరు ఒక దువ్వాడ, ఒక ఇంకొక ఆయన, ఇంకోటి, మొత్తం వాళ్ళ చరిత్ర అంతా ఆటోమేటిక్గా బయటకు వస్తుంది. దీన్ని ప్రభుత్వమో లేకపోతే ఇంకోరో ఎవరో కెలికి తీసింది కాదు, పాపం పండి
అవును అవును. కానీ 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 నాగేంద్ర గారు, వైకాపా నాయకులు అంటా ఉన్నారు వ్యక్తిగత జీవితాల గురించి విషయాల గురించి మాట్లాడొద్దు అంటున్నారు.
పాపం పండి. అవును సార్, వ్యక్తిగత జీవితాలు మాట్లాడడంలో పిహెచ్డి పొంది డాక్టరేటు అన్ని యూనివర్సిటీలు ఇవ్వాల్సిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంటే ఆయనకు పిహెచ్డి డాక్టర్, ఇంకా ఆయనకి ఇవ్వాల్సిన అవార్డులు ఏమి లేవు. ఎందుకంటే ఏ మాత్రం ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండామని చూడకుండా, ఎస్ రియల్లీ నేను ఒప్పుకుంటా, రాజశేఖర రెడ్డి గారు కూడా రాజకీయం చేశారు. ఆయన వారసుడిగా ఒకటి రెండు సార్లు కొంచెం అసెంబ్లీలో ఎక్కడో నోరు తప్పితే తన వాళ్ళనే మళ్ళీ ఇది రిపీట్ కాకూడదు అని చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. chandrababu నాయుడు గారిని వీళ్ళు మాట్లాడినప్పుడు స్వయంగా ఆయన కూడా ఫ్లోలో మాట్లాడితే నేను ఆ అర్థంతో అనలేదు, తప్పుగా అనుకోవద్దు chandrababu గారు అని వెనక్కి తీసుకున్న అర్థం ఉన్నాయి. కానీ ఈయన ఒక రకమైన వికటాట విలనిజం, నవ్వో ఏడుపో తెలియని ఒక భావంతో కూర్చొని ఆ యొక్క ఫీచర్స్తో ఎంత వస్తే అంత ఆడవాళ్లను మగవాళ్లను అసెంబ్లీలో సాక్షాత్తు కూడా మాట్లాడుతూ ఉంటే నో, ఇటువంటిది నేను ఒప్పుకోను అని చెప్పలేని నాయకుడికి ఇదే పరిస్థితి ఎదురవుతుంది. ఆ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం ఏంటి సార్? దెయ్యాలు వేదాలు ఉంది, అంక దెయ్యాల కంటే ఇంకా పెద్ద పదం కూడా వాడాలి. ఆయన ఏం చెప్పడం, వ్యక్తిగత ఈ మధ్య ఎక్కడో అంటున్నాడు ఈ దువ్వాడ విషయం, ఆ వ్యక్తిగత వ్యక్తిత్వ హననం తగ్గించాలి, వ్యక్తిగత చేస్తున్నారు ప్రతిపక్షాలని. ఎవరు స్టార్ట్ చేశారు, ఎవరు చేశారు వ్యక్తిత్వ హననం? ఎవరు ఇంట్లో భార్యలు బిడ్డల గురించి మాట్లాడారు, ఎవరు మాట్లాడారు? సాక్షాత్తు ఇందాక రఫీ సార్ అన్నట్టు మీ చెల్లెల గురించే మీ మీడియాలో ఎంత జుగుప్సాకరంగా రాశారు తెలుసా సార్? ఈవెన్ ప్రతిపక్ష వేరే పార్టీ అయినా మాకు కూడా బాధేది, మాకు కూడా మనకు కూడా ఒక సోదరు లాంటిదే కదా. మరి ఆ కట్టుకున్న చీర, కట్టుపట్లు, వ్యవహారం అసహ్యంగా, అంటే నీ తోడ పుట్టిన చెల్లెలు,
అవును అవును
తల్లిని కూడా.
నీ తండ్రికి నీ తర్వాత పుట్టిన ఒక చెల్లెల్ని సైతం ఒక మీడియా, మీ మీడియా విమర్శిస్తూ పతాక శీర్షికల్లో ఆమె గురించి రాస్తా ఉంటే ఎస్ రాయండి, ఆమె రాజకీయాల్లో ఉంది కాబట్టి రాజకీయంగా విమర్శించారు, అంతేగాని ఆమె యొక్క వ్యక్తిగత జీవితాన్ని, అదే వ్యక్తిగత జీవితాన్ని మీరు మాట్లాడినప్పుడు ప్రతిపక్షాలు ఒక మాట అంటే మీరు కేసులు ఓ అని చెప్పి ఈడ్చకపోయి గగ్గోలు పెట్టారు, మా ఫ్యామిలీ గురించి మాట్లాడినారని.
అవును.
కాలక్రమేణా దేవుడు మీ ఫ్యామిలీయే మాట్లాడింది. ఇది ఇంత దుర్మార్గుడు, ఇంత రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మళ్ళా సజ్జల భార్గవ రెడ్డి పోయినాడంట, ఇంకొక ఆయన అశోక్ రెడ్డి వచ్చినాడంట. ఎవడొస్తే ఏంటి సార్? సోషల్ మీడియా అనేది మన పెద్దలు కానీ మన వాళ్ళందరూ చెప్తుంటారు, అంటే జనాల్లోకి ఒక విషయాన్ని తొందరగా ప్రభావితం చేయడానికి ఎంత బాగా ఉపయోగపడుతుందో చెడును కూడా తీసుకురావడానికి అంతే బాగా ఉపయోగపడుతుందంటే ఏ రోజైనా ఒక మంచికి మీరు ఉపయోగించుకున్నారా? ఇందాక మీరే ఇంట్రోలో అన్నారు, నాకు తెలిసి వాళ్ళ వాళ్ళ పథకాలు కూడా ఏ రోజు వాళ్ళు ఇంట్రెస్ట్ పెట్టి ఇదే అని సోషల్ మీడియాలో చూపించాల. ఒక 10%, 90% వ్యక్తిగత కక్షలతో వేరే వాళ్ళని విమర్శించడానికే ప్రయత్నం చేస్తున్నారు.
అవి చూపిస్తే బాగుండేదేమో.
తర్వాత చాలా మంది గురించి చెప్తున్నా, ఇందాక చెప్పారు ఆయన జోగి రమేష్, రకరకాల పేర్లు, పేర్ని నాని అని, దువ్వాడ శ్రీనివాస్, ఒక 10 డిబేట్లు మీతో మేము చేస్తుంటాం.
అవును
ఆయన ఎంత వ్యక్తిగతంగా మాట్లాడాడు సార్ పవన్ కళ్యాణ్ గారిని, ఆయన భార్యల గురించి ఎంత వ్యక్తిగతంగా మాట్లాడాడు సార్.
అవును
ఈరోజు చదువుతున్నమ్మా అంటూ కూర్చుని నాకు అవకాశం ఏం నేర్పిస్తున్నారు సార్? మేము మాట్లాడకూడదు అనుకుంటున్నాం, మా నాయకుడు మాకు సంస్కారం ఇచ్చాడు. ఆ తల్లి అంటే ఆయన భార్య, ఆ బిడ్డలు, పెళ్లి కాని బిడ్డలు వచ్చి ఎక్కడికొచ్చి మా తండ్రి కావాలని అడగాలి? ఇంతకంటే అసహ్యం ఇంకోటి ఏమన్నా ఉందా? దానికి మళ్ళీ మీరు కట్టు తీసుకొని వీళ్ళు శత్రువులైనట్టు, అంటే భార్య బిడ్డలు శత్రువులైనట్టు కట్టెలు తీసుకొని కొట్టడం, ఈ ఇంత అసహ్యం. మళ్ళీ మీరు తెల్ల చొక్కా వేసుకుని మళ్ళీ ప్రజల దగ్గరికి పోయి మీకు న్యాయం చేస్తామని ఏ ముఖం పెట్టుకుని సిగ్గు లేకుండా తిరుగుతారు మీరు? ఇది ఎవరన్నా ప్రతిపక్షాలు chandrababu నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, janasena పార్టీ, tdp వాళ్ళు చేసిందా ఇది? ఈ నిర్వాహకం ఎవరు చేసింది? మీది కాదా? మీరు ఒక అడల్టరీ అంటారు, సుప్రీం కోర్టులు ఉంటాయంటారు, మీరు కలిసి అంటే దానికి అర్థం ఏం చెప్పాలి సార్? ఓకే, అఫ్ కోర్స్ మీరు మైనర్లు, మీకు ఏదో ఉండొచ్చు, కానీ ఆ బిడ్డలకి ఏం చెప్పాలి? రేపు పొద్దున్నే నీకు సొంత కడుపును పుట్టిన ఇద్దరు కూతుర్లకు నువ్వేం నేర్పిస్తున్నావు? మీరు పెళ్ళైనా సరే మీ భర్తలను వదిలేసి మీకు ఇష్టమైన వాడితో పోయి వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు అని నేర్పిస్తున్నాడు దువ్వాడ శ్రీనివాస్. సిగ్గులేదా? ఇలాంటి వాళ్లకు అంటే ఇలాంటి వాళ్ళ పాపం పండలేదా? ఈరోజు మా నాయకుడు వ్యక్తిగత జీవితం గురించి మా నాయకుడు ఈరోజు ఆయనే పశ్చాత్తాపడుతూ అంటున్నాడు, పాపం ఆయన ఎన్ని కష్టాలు పడి ఆ పరిస్థితి వచ్చిందో అని.
అవును
బట్ నేను అంటున్నానంటే ఇలా రియలైజ్ అయ్యి ప్రతి ఒక్కరూ అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రియలైజ్ కావాలి. మీకు తెలిసిన విషయం ఏంటంటే, ఇప్పుడు చెప్పే మీరు సజ్జల భార్గవ రెడ్డే కాదు, సజ్జల భార్గవ రెడ్డి పెద్ద పెద్ద సజ్జల, పిల్ల సజ్జల, లేకుంటే ఇంకొక ఎవరెవరు ఉన్నారో నాయకులు, ఎవరైతే వ్యక్తిగతంగా మాట్లాడించి వికటాటహాసం చేశారో, ఈరోజు ఎవరైతే ప్రజల కోసం, దేశం కోసం నేను రాజకీయాలకు వచ్చింది ఎందుకు అని చెప్పి వాళ్ళ కోసం పరితపిస్తున్న ఆ నాయకుడిని మాట్లాడారో ప్రతి ఒక్కటి ప్రకృతి శిక్షిస్తుంది.
అవును.
ప్రతి ఇంకా చాలా ఉన్నాయి. అప్పుడే మీడియాలు స్టార్ట్ చేశారు చూసావా? అప్పుడే ఏమైంది, త్వరలో ఒక ద్వారంపూడి వస్తుంది. ఎస్, ఏ నిప్పులేదే
సో ఆయనకు కూడా ఉన్నాయా లీలల్లో అయితే?
100% ద్వారంపూడిది వస్తుంది, సజ్జలది వస్తుంది, పేరునిది వస్తుంది, జోగి రమేష్ది వస్తుంది. ఎందుకంటే వీళ్ళెవ్వరూ సమాజానికి ఉపయోగపడే రాజకీయ నాయకులు కాదు, కేవలం తిట్టి వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాలతో ఆడుకున్నారు కాబట్టి వీళ్ళ పాపం ఎవరూ పండించాల్సిన అవసరం లే, వాళ్ళ పాపం వాళ్ళే పండిస్తారు. ఆయన జోగి రమేష్ చెప్పే నీతులు, పవన్ కళ్యాణ్ గారిని తిట్టిన యొక్క పదాలు మాకు ఇంకా గుర్తున్నాయి.
అవును అవును
ఆయన వాళ్ళ కొడుకేమో నేను కొన్నాను అంటాడు, అందరు కొన్నట్టే ఆయనేమో అసలు మేము ఎందుకు కొంటామంటే అటాచ్మెంట్లో ఉండేది అంటాడు. ఎవరిది నిజమనాలి? తండ్రి నిజమా, కొడుకు నిజమా?
ఇలాంటివన్నీ అంటే మీ జీవితాలను మీరే వీధిలో పెట్టుకొని ఒక దువ్వాడ శ్రీనివాస్ కావచ్చు, వీళ్ళు ఎంత ఎగిరెగిరి పడ్డారు సార్. బట్ అందుకే మళ్ళీ ఒకసారి చెప్తున్నా బ్రహ్మనాయుడు గారు, చేతులు జోడించి ఎస్ రియల్ గా మమ్మల్ని నడిపిస్తున్న మా నాయకుడు pawankalyan గారికి పాదాభివందనం ధన్యవాదాలు.
అవును అవును.
ఇది రాజకీయం అంటే, ఇది వ్యక్తిగత. ఎక్కడే కానీ ఒక్క మాట మాట్లాడడం లేదు. నాకు సరిపోవడం లేదు 24 గంటల టైం. నేను ఎక్కడ నేను ఇచ్చిన మాట, నేను చేస్తున్న శాఖలకు నేను ఎక్కడ అన్యాయం చేస్తానో, ఎక్కడ అంటే అది చదవకుండా అంత అంత బాధ్యతాయుతంగా మా మంత్రులు కానీ, ఒక పౌర సరఫరాల్లో ఒక నాదెండ్ల మనోహర్ గారు కానీ, అలాగే లోకేష్ మన టూరిజం శాఖ మంత్రి కానీ, కందుల దుర్గ, అంటే మాకున్నటువంటి బాధ్యత ప్రజలకు భుజాన పెట్టుకుని మా నాయకుడిని చూసి మాతో సహా ఒక సామాన్య వార్డులో ఉన్నటువంటి జన సైనికుడితో సహా అంత చిత్తశుద్ధితో ఉన్నాం సార్. మేము ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలి ಅಂತ గెలిపించినప్పుడు అంతే జవాబుదారితనంగా ఉన్నాం. మీకు చేత అయితే మీ ఓటమిని విశ్లేషించుకోండి. సోషల్ మీడియాకు ఇంకొక ఆయన సజ్జల భార్గవ్ రెడ్డి పోయి ఇంకొక ఆయన అశోక్ రెడ్డి వచ్చినాడంటే ఆయన ఇంకొక పిహెచ్డి చేసి వచ్చినాడేమో బూతుల్లో, ఆయన ఇంకొంచెం పిహెచ్డి చేసి వచ్చి ఆ బూతులతో మాట్లాడు.
<laughs> ఏమో ఆయన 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 ప్రొఫెషనల్గా ఉంటారేమో, వస్తే కదా తెలిసేది.
ఇప్పుడు మీరు మాట సార్
అంటే గతంలో జరిగిన పొరపాట్లని రెక్టిఫై చేసుకొని ప్రొఫెషనలిజం ఉన్నటువంటి వ్యక్తుల్ని సోషల్ మీడియాలో
అంటే
అంత ఉండదులేండి ఆ పార్టీలో.
నియమిస్తారు.
నేనేమంటానంటే దమ్ముంటే ఫస్ట్ మీ ఓటమిని విశ్లేషించుకోండి అంటున్నా.
జగన్మోహన్ రెడ్డి
ఇంతవరకు ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఎందుకు మనకి ఇంత ఓటమి ఇచ్చిందని అది కూడా ప్రజల మీద నెపమేస్తున్నాడు. ప్రజలకు మేము అన్నీ చేశాం, మా నాయనో మా తాతో డబ్బు తెచ్చి బటన్లు నొక్కాను కాబట్టి మన ఇంత డబ్బు నేను ఇచ్చినా కానీ వాళ్ళు మమ్మల్ని ఎందుకు చూశారో తెలియదు ఆ చూపు అని చెప్పి, అంటే ఈయన ఓడిపోయిన చెత్త ఓటమి, అంటే చరిత్రలో ఇంకెవరు ఓడిపోయినంత ఓటమి ఇచ్చినా కానీ ఇంకా కూడా ప్రజల మీద పడి నేను మంచోడ్నే ప్రజలు ఓడించారు అని చెప్పి నేను దయచేసి ఇలా తన సొంత నిర్వాహంతో ఓడిపోయినటువంటి వైసీపీ పార్టీ 11 సీట్లకు పడిపోవడానికి మేజర్, మళ్ళీ ఒకసారి మీకు చెప్తున్నాను, major part YCP social media.
రైట్.
ఆడెవడో భారతమ్మ దగ్గర ఒక నేను అక్కడ పనిచేస్తానంటాడు, ఏం పేరు వర్రానా, మీరు రవీందర్ రెడ్డి, మీరు చూడండి ఆడి మీడియా చదవడానికి మగాళ్ళకే సిగ్గేస్తారు సార్ ఆ భాష.
అవును అవును.
మీరు చదవండి ఒకసారి, మీరు ఇప్పుడు ఉంటాయి చూడు చదవండి.
<laughs>
అంటే ఎందుకు ఈ ఎత్తుగడ అంటే అది కూడా let me finish 30 seconds. ఇంత జుగుప్సాకరంగా మాట్లాడితే ఒక నీతి నిజాయితీ నిబద్ధత కలిగిన నాయకుడు ఎవడు నిలబడ్డు, ఎందుకులో వీడితో వెళ్ళిపోతాడు
వాళ్ళు మీరు అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళ మీద కనీసం విచారణ కూడా చేయలేకపోయారు కదా. బోరుగడ్డ అనిల్ అనేటువంటి ఒక ఉన్మాది కానీ, ఇప్పుడు మీరు చెప్పిన పేర్లు కానీ, ఇంకా ఎంతోమంది సమాజాన్ని పొల్యూట్ చేసి
లేరు ఉన్నారు, పారిపోయారు.
సార్. సార్ 100% 100%
పారిపోతే తీసుకురాలేదా?
వస్తారు వస్తారు
ఇప్పుడు భూమి మీదే ఉంటారు కదా,
ఇప్పుడు నన్ను సార్
వస్తారు వస్తారు,
చంద్రమండలంలోకి ఏమి వెళ్ళరు కదా.
ఒక్క నిమిషం సార్, లాస్ట్ 10 సెకండ్స్.
మహా అయితే లండనో అమెరికానో వెళ్ళుంటారు.
నన్ను సార్ సార్ నేను ఒక మాట జరుగుతుంది సార్.
వెయిట్ చేయండి సార్, మాకు అదే పని
ఇప్పుడు ఒక నిమిషం సార్, గారు, ఇప్పుడు ప్రజెంట్ మన ముందు ఏముందంటే రెవెన్యూ సదస్సులను పెట్టి ఈ వైసీపీ పార్టీ అడ్డుగోలుగా దోచుకున్న భూములు, పేద ప్రజల్ని ఏడిపించి లాక్కున్నటువంటి భూములు, వీటి యొక్క ఈ భూముల వ్యవహారాలు, లేదా ఆన్లైన్ తీసేసి దానికి ఆన్లైన్ చేస్తామని చేసినటువంటి అక్రమాలు, వీటన్నిటి మీద రెవెన్యూ సదస్సులు పెట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, లేదా పౌర సరఫరాల్లో ప్రతి ఒక్కరికి సక్రమంగా అందాలి.
రైట్,
ఈ పనుల కంటే ఆడెవడో తిట్టినోడిని అర్జెంటుగా పోయి అరెస్ట్ చేయాలి అనేది సెకండరీనే కదా సార్. ఖచ్చితంగా ఆడి పాపం అయితే పండుతుంది, కానీ ముందు ప్రజలకు జవాబుదారీతనంగా ఉండే పనులు పూర్తి చేస్తూ 100% అయితే ఉప్పు తిన్నోడు ఖచ్చితంగా ఉప్పు తిన్నోడు నీళ్లు తాగాలి, తప్పు చేసినోడు లోపలికి పోతాడు.
చూద్దాం చూద్దాం. Right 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 రైట్ Nagendra గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
అది బోరుగడ్డ అయినా జగన్మోహన్ రెడ్డి అయినా.
రైట్ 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 మనతో ఇకృత్ నరేష్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. నరేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.